Praise the lord అండి. ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన మాటలను, లేఖనాలు చదువుకొని మనం జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీయండి. మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వాక్యం చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, రెండవ కొరింథీ అధ్యాయం 2 10వ వచనము. రెండవ కొరింథీ అధ్యాయం 2 10వ వచనము. ప్రభు అయిన దేవుడు ఏం చెప్తున్నారు వినండి. మీరు దేని గూర్చి అయినను, మీరు దేని గూర్చి అయినను ఎవరిని క్షమించుచున్నారో నేనును వానిని క్షమించుచున్నాను అని ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడ వాక్యంలో మీరు అంటే ఇప్పుడు వాక్యం వింటున్నవారు, ప్రభును ప్రేమిస్తున్నవారు, ప్రభు దాసులు అన్నమాట. ఇప్పుడు మీరు దేని గూర్చి అయినను, అక్కడ రాయబడి ఉంది, దేని గూర్చి అయినను అంటే ఏ విషయంలో అయినా సరే, ఏ సంగతి అయినా సరే, అది ఏ పని గూర్చి అయినా సరే, ఏ ఆలోచన అయినా సరే, ఏదైనా సరే, అది ఏ విషయమైనా కావచ్చు. ఇక ఒక విధంగా చెప్పాలంటే ఎవరైనా సరే మీ వాళ్ళు మీ దగ్గర ఏదైనా దొంగతనం చేసినా, మిమ్మల్ని మోసం చేసినా, మిమ్మల్ని అనవసరంగా తిట్టినా, అనవసరంగా కొట్టినా, మిమ్మల్ని ఏమైనా అన్నా సరే, సరే పోన్లే అని మీరు క్షమించారనుకోండి, మీరు వాళ్ళని క్షమించారు కాబట్టి దేవుడు కూడా మీరు ఎవరినైతే క్షమించారో దేవుడు కూడా అతన్ని క్షమిస్తాడు అని ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ. మళ్ళీ వాక్యం, మీరు దేని గూర్చి అయినను ఎవరిని క్షమించుచున్నారో నేనును వాణ్ణి క్షమించుచున్నాను అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఈ మాట ప్రభు అయిన దేవుడు ఎందుకు అంటున్నారో తెలుసా? ఏదో ఒకరోజు మీరు కూడాను వేరే వారి విషయంలో తప్పు చేసే పరిస్థితి వస్తుంది. అప్పుడు అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని క్షమించారనుకోండి, దేవుడు కూడా మిమ్మల్ని ఖచ్చితంగా క్షమించాలి కదా. అందుకే ప్రభు ఏమంటున్నారు, మీరు క్షమిస్తే నేను కూడా క్షమిస్తాను అని ఎందుకు చెప్తున్నారు అంటే, ఆయన క్షమాపణ అనేది అందరికీ సమానంగా ఇవ్వాలి అని నిశ్చయం కలిగిన దేవుడు ఆయన. అంతేగాని మీకు మాత్రమే సపరేట్గా క్షమాపణ ఇచ్చి మీ విషయంలో తప్పు చేసిన వారిని క్షమాపణ ఇవ్వకుండా అన్యాయంగా ఉండే దేవుడు కాదు ఆయన. అందరికీ క్షమాపణ అనేది సమానంగా ఇస్తారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన నిత్య జీవనంలో ఏదైనా ఒక స్కూల్లో క్లాసులో కూర్చొని ఇద్దరు పిల్లలు కొట్టుకుంటున్నారు అనుకోండి, బాగా అల్లరి చేస్తే గొడవ చేసుకుంటూ ఒకరినొకరు కొట్టుకున్నారు అనుకోండి, ఒకడు అవతల వాడిని సారీ అని చెప్పారనుకోండి, టీచర్ కూడా ఏం చేస్తారు చెప్పండి? సరే వాడు సారీ అని చెప్పేశాడు, సరే మేడం నేను వాడిని క్షమించేస్తున్నా, మీరు కూడా క్షమించేయండి అని మీరు అంటారా లేదా? ఖచ్చితంగా అంటారు. అదే ఒక తండ్రి ముందు కానీ ఒక తల్లి ముందు కానీ ఇద్దరు పిల్లలు కూర్చొని గొడవ అయిన తర్వాత, అమ్మ నేను తమ్ముడిని కానీ చెల్లిని కానీ నేను క్షమిస్తున్నాను, మీరు కూడా ఏమనకండి అంటే ఖచ్చితంగా వెంటనే మీరేం చేస్తారు? సరే అమ్మా అని చెప్పేస్తారు కదా, మీరు కూడా క్షమించేస్తారు వాళ్ళు. ఎందుకు అంటే ఇక్కడ క్షమాపణ ఎందుకు అంటే, క్షమాపణ దేవుని కృప. క్షమాపణ అనేది ఇవ్వడం వల్ల వారిలో ఏదో ఎంతో కొంత మార్పు అనేది ఖచ్చితంగా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రభువైన దేవుడు మనతో చెప్పిన ప్రకారం ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో తీయండి, Paul సౌలుగా ఉన్నప్పుడు దేవుని సంఘమును దేవుని ప్రజలను అతి దారుణంగా శిక్షించాడు, బాధ పెట్టాడు. ఆ సంఘస్థులు అందులో అననీయ వీళ్ళందరూ ఏం చేశారు? క్షమించారు. దేవుడు కూడా ఏం చేశారు? సౌలుని క్షమించి పౌలుగా మార్చి గొప్ప సేవకుడిని చేశాడు. అదే సౌలును ఆ రోజు ప్రభు అయిన దేవుడు ఆ సంఘం అందరూ కలిసి క్షమించకపోయి ఉంటే సౌలు పౌలుగా మారేవాడు. దేవుడు తన మీద మహాకృప కలిగి చూపించాడు. ఆ సంఘస్థులు క్షమించారు, దేవుడు కూడా క్షమించడం వల్ల సౌలు పౌలుగా అయి గొప్ప దేవుని సేవకుడు అయ్యాడు. కాబట్టి ప్రభు అయిన దేవుడు ఇక్కడ మనకి చెప్పేది ఏంటి అంటే, మీ జీవితంలో ఎవరైనా సరే మిమ్మల్ని ఏ విషయంలో సరే ఇబ్బంది కలుగజేస్తే, మీ విషయంలో తప్పు చేసి ఉంటే మీరు వాళ్ళని క్షమించండి. మీరు క్షమిస్తేనే దేవుడు వాళ్ళని క్షమిస్తాడు. కాబట్టి మీరు ఖచ్చితంగా వారిని ఏం చేయండి? క్షమించండి అని ప్రభు అయిన దేవుడు మీరు క్షమిస్తేనే నేను క్షమిస్తానని చెప్తున్నారు. కాబట్టి ప్రభు అయిన దేవ దయచేసి తండ్రి, ఇప్పుడు ఎవరైతే ప్రభు ఈ వాక్యాన్ని విన్నారో ప్రభు దయచేసి మీ దాసులను జ్ఞాపకం చేసుకో తండ్రి. వారి జీవితంలో, వారి కుటుంబంలో భర్త కానీ, తండ్రి, భార్య కానీ, పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ ఎవరైనా ప్రభు దయచేసి తెలిసి తెలియక ప్రభు వారికి ఏదైనా తప్పు ద్రోహం చేసి ఉంటే ప్రభు, వారి పట్ల మోసము దొంగతనము ఏదైనా చేసి ఉంటే ప్రభు వారు క్షమించే హృదయాన్ని వారికి కలుగజేయండి తండ్రి. మేము చేసిన ప్రతి పాపాన్ని ప్రభు మేము క్షమించి మా నిమిత్తం శిలువ మీద మరణించావు తండ్రి. దయచేసి మీకు కలిగిన మనసును వారికి కూడా ప్రసాదించండి. వారు క్షమిస్తేనే ప్రభువా వారు క్షమించిన తర్వాత వారిని నువ్వు క్షమిస్తానని చెప్పావు ప్రభు. కాబట్టి దయచేసి వారి క్షమించే విధంగా వారికి మీ హృదయాన్ని కలుగజేయమని మీ అతి పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామములో మనస్ఫూర్తిగా ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు తెలిసిన వాళ్ళని, ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్మి జీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడాను ప్రభు అయిన దేవుని ఆత్మ తోడుగా ఉంటుంది. అందరినీ ఎలాగైనా సరే రక్షించాలి అనే సంకల్పం కలిగిన మన దేవుడు యేసుక్రీస్తు. Praise the Lord.